మీ యవ్వన బిడ్డలను కాలేజీకి పంపించేటప్పుడు, స్కూల్కి పంపించేటప్పుడు ఫ్యాషన్ షోకి వెళ్ళినట్లుగా అలంకరించుకోకండి. స్కూల్కి వెళ్ళేది ఎందుకు? అందం చూపించుకోవటానికా, చదువుకోవటానికా? కాలేజీకి వెళ్ళేది ఎందుకు? చదువుకోవటానికా, అందం చూపించుకోవటానికా? అరే కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆ మేకప్ ఎందుకు? స్కూల్కి వెళ్ళేటప్పుడు లేని లేనిపోని అలంకరణ ఎందుకు? తెలియకుండానే నా బిడ్డ వైపు చూడటానికి మరొకరికి నువ్వు అవకాశం ఇచ్చిన తల్లిగా మారుతున్నావు కదా, ఎప్పుడన్నా ఆలోచించావా? ఆ దైవికమైన ప్రత్యక్షత లేక కొంతమంది తల్లులు పిల్లలను స్కూల్కు కాలేజీకి పంపించేటప్పుడు పల్చటి బట్టలు, స్కిన్ టైట్ డ్రెస్, శరీర సౌష్టం బయట కనపడేటట్లుగా గమనించండి. ఆ దైవికమైన జ్ఞానం క్రైస్తవ తల్లిదండ్రుల్లో కొంతమందికి లేక లోకస్తులు ఎలా ఉంటున్నారో మందిరానికి వచ్చే బిడ్డలు కూడా అట్లాగే ఉంటున్నారు. సాధువైనట్టి మృదువైనట్టి గుణమను అక్షయ అలంకారము ఒక స్త్రీకి అలంకారంగా ఉండాలి.